పార్లమెంట్ ఆవరణలో అధికార విపక్ష ఎంపీలు పోటాపోటీగా నిరసనలు చేస్తున్నారు. విపక్ష ఎంపీలకు పోటీగా బీజేపీ ఎంపీలు ధర్నా చేస్తున్నారు. కాంగ్రెస్ కు జార్జ్ సోరోస్ కు సంబంధాలు ఉన్నాయని బీజేపీ ఆరోపిస్తుంది. సోనియా గాంధీ, జార్జ్ సోరోస్ ఫోటోలను పట్టుకుని బీజేపీ ఎంపీలు నిరసన చేస్తున్నారు. దీనిపై ఉభయ సభల్లో చర్చ జరపాలని డిమాండ్ చేస్తున్నారు బీజేపీ ఎంపీలు. అటు అదానీ ఇష్యూపై చర్చకు ఇండియా కూటమి ఎంపీలు డిమాండ్ చేస్తున్నారు. ఇక దేశాన్ని అమ్మనివ్వబోమంటూ ప్లాకార్డులతో నిరసన తెలియజేశారు. ఇక ఆందోళనలో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ పాల్గొన్నారు.
तस्वीर लेकर के यहाँ पर पहुंचे हैं संसद भवन। गांधी और जॉर्ज सोरोस की तस्वीर लेकर के यहाँ पर पहुंचे हैं संसद भवन। गांधी और जॉर्ज सोरोस।
పార్లమెంట్ ఆవరణలో అధికార విపక్ష ఎంపీలు పోటాపోటీగా నిరసనలు చేస్తున్నారు. విపక్ష ఎంపీలకు పోటీగా బీజేపీ ఎంపీలు ధర్నా చేస్తున్నారు. కాంగ్రెస్ కు జార్జ్ సోరోస్ కు సంబంధాలు ఉన్నాయని బీజేపీ ఆరోపిస్తుంది. సోనియా గాంధీ, జార్జ్ సోరోస్ ఫోటోలను పట్టుకొని బీజేపీ ఎంపీలు నిరసన చేస్తున్నారు. దీనిపై ఉభయ సభల్లో చర్చ జరపాలని డిమాండ్ చేస్తున్నారు బీజేపీ ఎంపీలు. అటు అదానీ ఇష్యూపై చర్చకు ఇండియా కూటమి ఎంపీలు డిమాండ్ చేస్తున్నారు. దేశాన్ని అమ్మనివ్వబోమంటూ ప్లాకార్డులతో నిరసన తెలియజేశారు. ఆందోళనలో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ పాల్గొన్నారు.